నమస్తే, JP9 news కి స్వాగతం.
తెలంగాణలో బి రామారావు గారు, దత్తాత్రేయ అంకుల్ గారు, మా నాన్నగారు బంగారు లక్ష్మణ్ గారు, ఎంతోమంది సంఘం అప్పుడున్న లీడర్, ఇప్పుడు ఇంకా బతుకున్న నరసింహరావు గారు గోల్కొండ జిల్లాలో ఉంటారు. వారు వీళ్ళందరూ కూడా ఎమర్జెన్సీలో రాత్రి రాత్రి పడుకున్నారు. ఉండొచ్చు ఇన్ఫ్లుయెన్స్ యంగ్స్టర్స్. అసలు ఆ రకం ఆ టైంలో ఇవన్నీ తెలుసుకోవడం అనేది ఒక క్యూరియాసిటీ ఉండేది. అట్లా తెలుసుకున్న విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నా ఈరోజు. అలాంటిది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలోని పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో జిల్లా యువమోర్చా ఆధ్వర్యంలో ఏదైతే బ్లాక్ డే, ఎమర్జెన్సీ డే, ఇందిరాగాంధీ పరిపాలన అంటే 50 సంవత్సరాలు కావస్తూ ఉంది కాబట్టి దానికి ఈరోజు సమావేశం ముఖ్య ఉద్దేశమే అది. అంటే ఆమె ఎమర్జెన్సీ కాలంలో ఆమె ఎన్నికైన 1971లో ఎన్నికైన తర్వాత ఆమె ఎన్నిక చెల్లదని చెప్పి అప్పుడున్న ఆయన ప్రత్యర్థి అయినటువంటి నారాయణ గారు అహ్మదాబాద్ కోర్టులో కేసు వేయడం వలన 1975లో అది జూన్ 12వ తారీఖున తీర్పు వెల్లడించే కార్యక్రమం అనుగుణంగా అంటే ఆమెకి వ్యతిరేకంగా తీర్పు వస్తుందనే టైంలో ఆమె ఏదైతే నా పదవి పోతుంది, లేకపోతే 6 ఏళ్ళు నన్ను నిషేధంగా అంటే పోటీ చేయకుండా నిషేధాన్ని కోర్టు విధిస్తుందని చెప్పి ముందు జాగ్రత్తగా ఆమె ఏదైతే ఎమర్జెన్సీ డేని ప్రకటించడం జరిగింది. ఎమర్జెన్సీ డే కాలంలో కూడా దాదాపుగా 20 నెలల, 21 నెలల కాలంలో ఆమె అనేక అంటే ఆమె నిరంకుశ పాలన, అప్పుడు రజాకారుల పరిపాలన ఎట్లా సాగిందో ఆ 21 నెలలు కూడా స్వాతంత్రం ఉన్నా లేనట్టుగా ఆమె మేధావులని, లేకపోతే ఉద్యమకారులని, లాయర్లని, పత్రికా వాళ్ళని ఇట్లా అనేక రకాలుగా దాదాపు 1,32,000 మందిని జైళ్ళల్లో పెట్టి అనేక హింసలు పెట్టి అంటే ఒక మాట్లాడే బయటకు వచ్చి స్వతంత్రంగా మాట్లాడే హక్కు లేకుండా ఇబ్బందులు గురి చేసిన ఇందిరాగాంధీ పరిపాలన అప్పుడు సాగింది. కాబట్టి దానికి అందరికీ ప్రజలకు, ముఖ్యంగా మేధావులకి ప్రతి ఒక్కరికి తెలవాలన్న ఉద్దేశంతో మా బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, రాష్ట్ర నాయకత్వంలో ఈ సమావేశాన్ని నిర్వహిస్తూ ప్రజలకందరికీ తెలిసే విధంగా కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ పరిపాలన 50 సంవత్సరాలు అనుకోండి, 50 సంవత్సరాల పరిపాలనలో దేశాన్ని విచ్ఛిన్నం చేసి అంటే గరీబ్ హటావ్ అనే నినాదంతో ముందుకు ఆమె చెప్పిన మాటలు, గరీబ్ హటావ్ అంటే ఆమె అర్థము గరీబులని ఈ దేశం నుంచి ఎల్లగొట్టాలి, లేకపోతే బ్రతకనియొద్దని చెప్పే ఉద్దేశం ఆమె పరిపాలన సాగింది. కాబట్టి మీడియా సోదరులు కూడా ఈ విషయాలను ప్రతి ఒక్కరికి ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని తెలియజేస్తాం. Thank you.
ఎమర్జెన్సీ డే, ఎమర్జెన్సీకి 50 సంవత్సరాలు పూర్తవుతుంది. కానీ 50 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ అప్పుడున్న ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ ఆమె అధికారంలో ఉండాలి, ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఏ అరాచకాలు చేసినా అవన్నీ నడవాలి, ఎంత కరప్షన్ చేసినా నడవాలి అనే ఆమె ఒక ఈగోని ముందు పెట్టుకొని అప్పుడు 4 పిల్లర్లు అయిన ఈ దేశంలో కాన్స్టిట్యూషన్ హత్య చేయడం జరిగింది. రైట్ ఫర్ స్పీచ్ అందరినీ తీసేసింది. నో వన్ should talk, ఎవరు కూడా మాట్లాడకూడదు. Right for the law, law అంతా నా చేతిలోనే ఉండాలి, ఏ కోర్టుకు కూడా అధికారం లేదు నా అగేన్స్ట్ పోవడానికి అనేది అప్పుడు సుప్రీంకోర్టు మరియు హైకోర్టులో ఉన్న పవర్ని అంతా కూడా తీసేయడం జరిగింది. మూడోది రైట్ ఫర్ the law అని అంటారు కదా, అన్నీ కూడా ఆమె చేతిలోనే నడవాలా అనే విషయం మీద కూడా అది చేయడం జరిగింది. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో ఉన్నప్పుడు ఎంతో మంచిగా నడిపించాము అనే విషయం తెలియజేస్తుంది. కానీ ఈరోజు కూడా ఆ బాధ్యతలు ఎవరు ఉన్నారో, ఎంతమంది లీడర్స్, 1,00,000 పై లీడర్స్ అందరూ కూడా దేశం మొత్తం కూడా అరెస్ట్ అయ్యి జైల్లో పెట్టడం జరిగింది 21 నెలలు. ఈరోజు కూడా వాళ్ళ కుటుంబాలు ఎంతో బాధపడుతున్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా 21 నెలలు మన స్వాతంత్రాన్ని అందరినీ కూడా తీసేసి కేవలం పొద్దున 26 పొద్దున 8 గంటలకి న్యూస్లో రేడియోలో చెప్పడం జరిగింది, President of India declared emergency in this country. Reason ఏమిచ్చింది? Internal disturbance గురించి. అంటే ఇంటర్నల్ డిస్టర్బెన్స్ గురించి ఇంటర్నల్గా ఆమె మీద వ్యతిరేకం జరుగుతుంది అనే విషయం మీద మాట్లాడుతూ దీని గురించి నాకు మొత్తం అధికారం ఉంది, నేను దీన్ని ఎమర్జెన్సీ డిక్లేర్ చేయిస్తున్నాను అని చెప్పి మొత్తం భారతదేశంలో ఎమర్జెన్సీ డిక్లేర్ చేయింది. సో ఇదే విషయం ప్రజలలో తీసుకెళ్ళాలి. ఎందుకంటే నరేంద్ర మోదీ గారు 11 సంవత్సరాలు పరిపాలనలో ఈ దేశంలో నేషనల్ ఎకానమీ ఒకవేళ చూసుకుంటే గనక we are the third largest economy in the world.
50 సంవత్సరాల కాలరాత్రి చాలామందికి గుర్తున్నది, కానీ యువతరం ఇప్పుడున్నటువంటి యూత్కు తెలియదు. కాబట్టి రాజ్యాంగాన్ని మేమే కాపాడుతాము, ప్రజాస్వామ్యం అంటే మాకు చాలా విలువ ఉన్నదని రాజ్యాంగ బుక్కును పట్టుకొని తిరుగుతున్న రాహుల్ గాంధీకి గుణపాఠం చెప్పాలని ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకున్నాం. అసలు ఈ కాన్స్టిట్యూషన్ బుక్కును పట్టుకునే నైతిక అర్హత కాంగ్రెస్ వాళ్ళకు లేదు.
వాక్ స్వాతంత్రాన్ని రద్దు చేసినావు, న్యాయ వ్యవస్థను రద్దు చేసినావు, పత్రికా స్వేచ్ఛను రద్దు చేసినావు, మూడింటిని రద్దు చేసినావు. మీరా రాజ్యాంగ విలువల గురించి, ప్రజాస్వామ్యం గురించి భారతీయ జనతా పార్టీకి చెప్తున్నారు. దయ్యాలు వేదాలు పలుకుంటే గిదే. ఈరోజు రేవంత్ రెడ్డి అంటున్నాడు ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తావట. ఏంటిది గిదా నువ్వు తీసుకొచ్చే ఇందిరమ్మ రాజ్యం? కోర్టు తీర్పిస్తే ఉందాగా నువ్వు యాక్సెప్ట్ చేసి నువ్వు రాజీనామా చేసి ఇంటికి పోవాలి. కోర్టు తీర్పు నీకు వ్యతిరేకంగా రాగానే నువ్వు ఎమర్జెన్సీ అంతర్గత కలహాలని ఒకటి పెట్టి, ఇదివరకు ఎమర్జెన్సీ వచ్చిందంటే చైనా వారప్పుడు వచ్చింది, బంగ్లాదేశ్ నువ్వు విముక్తి చేసినప్పుడు ఇండియా పాకిస్తాన్ వారప్పుడు వచ్చింది. విదేశీయులతోని కొట్లాడినప్పుడు శత్రువులతోని మనం ఎమర్జెన్సీ పెట్టుకున్నాం. కానీ అంతర్గత కలహాలని నువ్వు ఎమర్జెన్సీ పెట్టింది మొట్టమొదటిసారి. క్యాబినెట్ సిఫార్సు లేదు, పార్లమెంటు ఆమోదం లేదు. ఇదా మీరు ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం, చట్టం మీద గౌరవం? ఇదా ఎమర్జెన్సీ అని పెట్టి చట్టంలో కాన్స్టిట్యూషన్లో అంబేద్కర్ను అవమానపరిచారు మీరు. అంబేద్కర్ రాసిన ప్రియాంబుల్లో సెక్యులర్ పదాన్ని, సోషలిస్ట్ పదాన్ని నువ్వు పార్లమెంటు